ఈ ఉమ్మడి రాజధానిలో గవర్నర్ కింద పాలన అనేటువంటి లా అండ్ ఆర్డర్ ఏదైతే శాంతి భద్రతలకు సంబంధించి లా అండ్ ఆర్డర్ ఏదైతే ఉంటుందో అది పెద్ద సమస్య కాదు. నిధులు, నియామకాలు, నీళ్లు అనేటువంటి విషయం, ఎందుకంటే మనం చూసాం నైన్టీన్ సెవెంటీస్ కన్నా ముందే మనకి ఇక్కడ న్యాయ వ్యవస్థలో ఇంపార్షియల్ జడ్జిమెంట్స్ రాలేదు. ఎందుకంటే ముల్కీ రూల్కి సంబంధించి హైకోర్టులో ఛాలెంజ్ చేస్తే Telangana కు చెందినటువంటి ఒకే ఒక జడ్జి ఆ బెంచ్లో ఉన్నారు, కొండా మాధవరెడ్డి గారు. కొండా మాధవరెడ్డి గారు మాత్రమే ముల్కీ రూల్స్కు అనుకూలంగా జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. మొత్తం Telangana ప్రాంతానికి చెందినటువంటి నాలుగున్నర కోట్ల Telangana ప్రజలను కించపరిచే విధంగా రేపు మనం ఎన్నుకున్నటువంటి ప్రజాస్వామ్య పద్ధతిలో మనం ఎన్ను మన ఓటు హక్కు ద్వారా ఎన్నుకున్నటువంటి ప్రభుత్వానికి రావాల్సినటువంటి రాజ్యాంగపరమైనటువంటి హక్కులను కాలరాస్తూ రాష్ట్ర రాష్ట్ర జాబితాలో ఉన్నటువంటి లా అండ్ ఆర్డర్ అనేటువంటి విషయాన్ని గవర్నర్కు కేంద్ర ప్రభుత్వం ద్వారా దఖలుపరచడం అంటే నిజంగా ఇది అవమానపరచడమే అవుతుంది. అంటే చివరాఖరికి కూడా ఇన్ని సంవత్సరాలుగా మనల్ని మానసికంగా శారీరకంగా బాధించినటువంటి వ్యక్తులు చివరికి మనను మన ఓటు హక్కు ద్వారా ఎన్నికైనటువంటి ప్రభుత్వాన్ని కూడా కించపరిచే విధంగా ఇట్లాంటి చర్యలు చేపడతా ఉన్నారు. దీన్ని ఖచ్చితంగా మేము సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేస్తాం. అంటే రాష్ట్ర జాబితాలో ఉన్నటువంటి సబ్జెక్టు ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా నిలిచేటువంటి అవకాశం లేదు. ఈరోజు Telangana రాష్ట్రం సిద్ధించినంత మాత్రాన మన కోరిక నెరవేరలేదనేటువంటి విషయాన్ని కూడా గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే అనేక మంది అవినీతి రాజకీయ నాయకుల్ని మనము మొత్తం సాంప్రదాయ రాజకీయాల నుండి దూరం చేయాల్సినటువంటి బాధ్యత కూడా మన పైన ఉంది. ఈరోజు దేశవ్యాప్తంగా చే పార్టీలో అవినీతి రాజకీయ నాయకులు ఉన్నా కానీ వాళ్ళు ప్రజాప్రతినిధులుగా ఎన్నిక కాకుండా చూడాల్సినటువంటి బాధ్యత మనపైన ఉంది. చంద్రబాబు నాయుడు ఏ విధంగానైతే రాజకీయాల్ని సామాన్యులకు, చదువుకున్న వారికి, మధ్యతరగతి వారికి దూరం చేశాడు, ఎంత కాస్ట్లీ అఫేర్ చేశాడంటే మొత్తం ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే విధంగా. ఏవైతే ఈరోజు గవర్నర్కు చట్టవిరుద్ధంగా, రాజ్యాంగ విరుద్ధంగా రాష్ట్ర సబ్జెక్టులోకి వాళ్ళు జోక్యం చేసుకుంటూ రాష్ట్ర జాబితాలో ఉన్నటువంటి శాంతి భద్రతల పట్ల గవర్నర్కు అధికారాలు ఇస్తా అంటే మాత్రం ఒప్పుకునేది లేదు. ఇట్లాంటి అవమాన అవమానమైనటువంటి పనులను, అవమానకరమైనటువంటి పద్ధతులను కనుక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తే Telangana ప్రజానీకం ఏమాత్రం కూడా అంగీకరించదనేటువంటి విషయాన్ని రేపు సుప్రీంకోర్టులో కేసు వేయడం ద్వారా ఖచ్చితంగా గెలుస్తామనేటువంటి నమ్మకం ఉంది. మనం గెలిచి తీరుతాం. అట్లాంటి అవమాన పరిస్థితుల్ని Telangana సమాజం ఇక భరించకూడదు, భరించలేదనేటువంటి విషయాన్ని మనం స్పష్టం చేయాల్సినటువంటి బాధ్యత మన పైన ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ నన్ను ఇక్కడికి పిలిచి నన్ను ఆహ్వానించి ఈ అవకాశం ఇచ్చినటువంటి Telangana Resource Center గారికి, సెంటర్ వారికి, ముఖ్యంగా వేద్ కుమార్ గారికి, మిగతా వారి సభ్యులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా మరొకసారి Telangana ఉద్యమాభినందనలు. ప్రజాస్వామ్య పద్ధతుల్లో ఎన్నికల్లో పాల్గొందాం, ప్రజాస్వామ్య పద్ధతులు పాటించే ప్రభుత్వాన్ని ఎన్నుకుందాం. జై Telangana.